హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. మీకు నా కంటెంట్ నచ్చితే ప్లీజ్ అండి లైక్, షేర్, కామెంట్ చేయండి.
ఇది సుమారు కేజీ మీద కొంచెం ఎక్కువ ఉందండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేయండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు జీలకర్ర వేసుకోండి,
కరివేపాకు వేసుకోండి.
చిటపటలాడేది తగ్గాక ఇప్పుడు అందులోకి తరిగిన ఆనియన్ వేసుకోవాలండి. తరిగిన ఆనియన్ వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని బాగా కలపండి. పసుపు వాసన పోయేదాకా, ఆనియన్స్ ఎర్రబడేదాకా కలపండి. ఇలా అవుతుంది. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన వెళ్ళేదాకా కలుపుతూ ఉండండి. ఇప్పుడు రాబిట్ పచ్చి ముక్కలు ఉంటాయి కదా, అవి అందులో యాడ్ చేయండి. యాడ్ చేసి బాగా కలపండి. మొత్తం ముక్కలకి పోపు పట్టేదాకా కలపండి. కలిపిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కలపండి. ముక్కలకి మొత్తం పట్టేదాకా కలిపి మూత పెట్టించితే ఇలా వాటర్ వస్తుందండి మనకి. మళ్ళీ కలుపుకొని మళ్ళీ కొంచెంసేపు స్టవ్ మీదనే ఉంచాలండి, ముక్క మెత్తగా అయ్యేంత వరకు. చూడండి, ఇక్కడ కొంచెం కొంచెంగా కలర్ చేంజ్ అవుతుంది కదా ముక్క. సో అప్పుడు కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ బాగా కలిసేలా కలపండి. కలిపిన తర్వాత ఇలా అవుతుంది. మూత పెట్టండి మంచిగా ఉడికేదాకా. ముక్క ఇలా ఉడకాలి. ఇలా ఉడికిందని తెలిసిన తర్వాత మనం దేంట్లోకి నానబెట్టుకున్న, నేను ఈ చింతపండు రసాన్ని హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నానండి. ఇప్పుడు అందులోకి యాడ్ చేస్తున్నాను. గుజ్జంతా పక్కకు తీసుకొని రసమంతా కూరలోకి యాడ్ చేశాను. ఇప్పుడు బాగా కలపాలి. కలిపి మంచిగా దగ్గరికి అయ్యేంత వరకు మూత పెట్టండి. ఇలా దగ్గరికి అవుతుంది. అప్పుడు ధనియాల పొడి వేయాలి. వేసి బాగా కలపండి. కలిపితే ఈ విధంగా అవుతుంది. అంతేనండి, చాలా ఈజీగా ఉంది కదా. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.